నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన తులా రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే తులా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఈరోజు నక్షత్రాల కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకి తులా రాశి కింద వచ్చే నక్షత్రాలు కూడా చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కూడా మనకి ఈ తులారాశి కిందకు వస్తాయి. మనకి అంటే ఈ ద్వాదశ రాశుల్లో చూసుకున్నట్లయితే మాత్రం తులా రాశి వారికి ఉన్నంత శత్రువులు మిగతా ఏ రాశికి ఉండరేమో. ఎవరో ఒకరికి మనకి ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు శత్రువులు. కానీ తులా రాశి వాళ్ళకి వాళ్ళ చుట్టూ శత్రువులే. వారెవరో కాదు, మన వాళ్ళే, మన బంధువులు, మన స్నేహితులు, మన రక్త సంబంధీకులు, మన వీధిలో వాళ్ళు. అంటే మనం ఏ మంచి పని చేసినా, మనం ఇతరులకి ఏ కష్టమో చెయ్యం, మన పనేదో మనం చేసుకుంటాం. ఇంట్లో భగవంతునికి పూజ చేసుకోవడం, ఆధ్యాత్మికంగా భగవంతుని పూజ చేసుకోవడం, దీపధూప నైవేద్యాలు చేసుకోవడం చక్కగా. అలాగే మనం ఇంట్లో పిల్లల్ని బాగా చూసుకుంటున్నాం, భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారు, బ్యూటిఫుల్ కపుల్స్. ఇటు అత్తగారిని మామగారిని బాగా చూసుకోవడం. కానీ మనకి శత్రువులు ఎందుకు ఇంత ఎక్కువ మంది అయిపోతున్నారు అంటే, మన ఫ్యామిలీ నలుగురిలో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళందరికన్నా కూడా మనం గౌరవంగా కనిపించడం. ప్రతి ఒక్కరు కూడా మనల్ని అంటే అది గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునేటట్టు ఉంటుందండి. మనం ఇతరుల విషయాల్లో ఎప్పుడైతే జోక్యం చేసుకోమో, మన ఇతర జీవితాల్లో మనం ఎప్పుడైతే కలుగు చేసుకో, మన పనంటూ మనం చేసుకుంటామో, అలాగే ఇతరులకి మనం సహాయం చేయడం, కష్టం అంటే మనం పరిగెట్టుకుని వెళ్ళడం, ఏదో ఒక ఆర్థిక సహాయమో మాట సహాయమో చేయడం, ఇది జనాల్లో మనల్ని ఒక ఉన్నతటువంటి స్థాయికి తీసుకుని వస్తుంది. అలాంటప్పుడు చుట్టూ ఉన్నవాళ్ళు మనం ఎదగకూడదు, మనం వాళ్ళకన్నా తక్కువలో ఉండాలి అని ఆలోచించేటువంటి వారు చుట్టూ మనకి శత్రువులుగా చేరి, మనం ఎప్పుడు పాడైపోతామా, ఎప్పుడు నాశనం అయిపోతామా, మన కుటుంబం ఎప్పుడు పాడైపోతుందని ఎదురు కళ్ళతోటి డేగ కళ్ళతో చూస్తూ ఉంటుంటారు. చెప్పాను కదా, మన చుట్టూ శత్రువులే. ఎవరికి ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ లేనంత శత్రువులు మన కుటుంబం మీద. దీనికి తోడుగా మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, ఏడుపు తులా రాశి వాళ్ళ మీద. మన దగ్గర ఉన్నా లేకపోయినా సరే చాలా చక్కగా ఆడంబరంగా నీట్గా ఉంటాం. ఎప్పుడు కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, లేదంటే బయటకి ఎక్కడైనా కుటుంబంతో బయటకు వెళ్ళినా సరే నిండుగా కనిపిస్తాము. ఈడికేంట్రా, వీడికి ఏ కష్టాలు లేవు అన్నట్టుగా బ్రతుకుతాం. కానీ మనకి కూడా ఇబ్బందులు ఉంటాయి. కానీ అవి ఎక్కడా కూడా మన బాధలు అనేవి తులా రాశి వాళ్ళు మనసులో దాచుకుంటాము. నవ్వు అనేది పెదాల మీద కళ్ళల్లోనే చూపిస్తాం, ఆ ప్రేమ ఆప్యాయతల్ని కూడా.
దానివలన ఈడు బాగా సంపాదించేసాడురా, ఈడికి ఏ కష్టాలు లేవు, ఇల్లు కొనేసుకున్నాడు, లేదంటే బండి కొనేసుకున్నాడు, లేదంటే ఏ కారు కొనుక్కున్నాడు, లేదంటే బంగారాలు కొనేసుకుంటున్నారు, పిల్లల్ని బాగా మంచి మంచి స్కూల్లో చదివించుకుంటున్నారు, పిల్లలకి మంచి మంచి ఉద్యోగాలు వచ్చేసాయి, మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసే ఇలాంటి ఏడుపులు మన కుటుంబాల్లోనే, కుటుంబం వారే, మన బంధువుల నుంచి కూడా, మన స్నేహితుల నుంచి కూడా, అలాగే మన అనుకునేటువంటి వారు ఈ వీధిలోని కానీ ఎప్పుడు కూడా మన కాలు తీసి కాలు పెడితే ఈ ఏడుపు నరఘోష అనేది విపరీతంగా తగులుతూ ఉంటుంది. మరి వీటి వల్ల కూడానండి కుటుంబాల్లో గొడవలు అనేవి చాలా పెద్ద పెద్ద గొడవలు, భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోవటం, పిల్లలకి ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవట, ఇటు అత్తగారు మామగారు లేదా పెద్దలు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళకి ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు, ఇటు భర్తకి కూడా ఇప్పటికే మనకి జనవరి నుంచి కూడా ఆర్థికంగా చాలా చిదిగిపోయాం. ఒక ₹1,00,000 కౌంటర్ సేల్ బిజినెస్ అయ్యే దగ్గర 10,000కి పడిపోయాం. 10,000 సంపాదించి 10,000 కౌంటర్ సేల్ అయ్యే దగ్గర ₹1,000, ఒక 5,000 3,000 కౌంటర్ సేల్ అయ్యేది ఏదో కొంచెం కుటుంబం అనేది నడుస్తుంది అనుకునే సమయం వాళ్ళకి బోనీలు కూడా లేనటువంటి పరిస్థితి మనం ఈ జనవరి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. కొంచెం జనవరి బాగున్నది అనుకునేసరికి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 6 నెలలు కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడిపోయాం. సమయానికి మనకి ఎక్కడికి చేతికి డబ్బు అందక, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందక, దీనితోటి ఖర్చులు అనేవి మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంటాడు. ఒక ₹1,000 జేబులో పెట్టుకున్నామంటే సాయంత్రానికల్లా ఖాళీ అయిపోతుంది జేబీ. అది మనకి ఖర్చు పెట్టుకుంటున్నాం అనుకోండి, ఏదో ఇంటి ఖర్చులు ఖర్చు పెట్టుకుంటున్నాం, అయినప్పటికీ కూడా ఖర్చు అనేది మంచినీళ్ళ జరిగిపోతూ ఉంటుంది. ఎవరొకరు బంధువులు రావడము, లేదంటే ఏదో శుభకార్యాలు కలగడమో, లేదంటే వేరే వేరే కార్యాలు తగలడమో, ఏదో ఒకటి ప్రయాణాలు, లేదంటే అనారోగ్య సమస్యలు, అది ఏదైనా అవ్వనివ్వచ్చు. మన జేబులోంచి మన డబ్బు పోతుంది కదా ముందు ఖర్చు. ఎక్కడి నుంచి తేవాలి? ఇటు సంపాదన లేక, పిల్లల ఎడ్యుకేషన్స్, ఇంటి మెయింటెనెన్స్‌లు, కొట్టద్దులు, జీతాలు, రాబడి చూస్తే తగ్గిపోతూ ఉంటుంది. దీనికి తోడుగా తులా రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే ఈ జూలై 13 నుంచి శని భగవాని యొక్క వక్ర దిశలో సంచారం చేయడంతో, అంటే తిరోగమనంతో మరిన్ని సమస్యలు తులా రాశి వాళ్ళకి. ఇదేట్రా దేవుడు అంటే సుమారుగా 138 రోజులు దీని తాలూకా శని తాలూకా ప్రభావం. ఇదేట్రా బాబు 2025కి ఒక నమస్కారం. ఎందుకంటే 135 రోజులు అంటే ఇది ఏడో నెల, అంటే ఆల్మోస్ట్ ఇంకో 5 నెలలు వేసుకుంటే ఇంకేముందండి మళ్ళీ సంవత్సరం. అంటే 2025 అంతా కూడా మనకి అసలు మన లైఫ్‌లో మర్చిపోలేని సంవత్సరం ఏదైనా ఉంటుంది అంటే తులా రాశి వాళ్ళకి అది 2025 అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఏడో నెల వచ్చేసింది. మనం అనుకునే పనుల్లోని కానీ అనుకునేటువంటి దాంట్లో కానీ మనం ఏది పురోగతి సాధించుకోగలిగాం. కానీ కొన్ని విషయాలైతే మాత్రం మనం చేసుకోవడం వల్ల, కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల, కొన్ని పూజలు చేసుకోవడం వల్ల మనం ఈ శని భగవాన్ యొక్క ఆశీర్వాదం కూడా తీసుకొని మన జీవితంలోని మనం అనుకునేటువంటి లక్ష్యాల్ని మనం సాధించుకోవచ్చు. పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు కానీ, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కానీ, పిల్లల చదువు విషయంలో కానీ, మన ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ అద్భుతమైనటువంటి పురోగతి మనం సాధించుకోవచ్చు. అది ముందుగా శని భగవంతుని యొక్క ఆశీర్వాదం. అలాగే మన ఇంటి కులదైవం ఎప్పుడు కూడా ఇంట్లో పూజ చేసుకోవడం, దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, అలాగే మనకి ఎప్పుడు కూడా మనశ్శాంతంగా ఉండడానికి ఆ భగవంతుని ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండడం, ఇవి చేసుకుంటూ ఉంటూ మనకి ప్రతిరోజు కూడా పరిశుద్ధమైనటువంటి మంచి బట్టలు, అంటే ఉతికినటువంటి, అంటే మనం చాలామంది చూస్తుంటాం ఇప్పుడు కొత్తగా నైట్ డ్రెస్సులు వేసుకొని, టీ షర్ట్లు వేసుకొని స్నానం చేసిన తర్వాత కూడా తిరుగుతున్నారు. అంటే రాత్రివే మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఉదయం వేసుకోవడం, ఏమున్నాయిలే పనులు, చిన్న చిన్న పనులు కదా, ఇలా కాకుండా ఇక్కడి నుంచి తులారాశి వాళ్ళు చక్కగా ఉతికిన బట్టలు వేసుకొని గుడికి వెళ్ళి, మీకు దగ్గరలో వినాయకుడు కూడా, ఆంజనేయ స్వామి కూడా, శ్రీరాముడు కూడా ఏదైనా సరే ముందు గుడిలోకి వెళ్ళి ఒక దర్శనం చేసుకుని ఒక 5 నిమిషాలు గుడిలో కూర్చోండి ప్రశాంతంగా. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రశాంతంగా గుడిలో కూర్చొని ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటామో, ఆ భగవంతుని యొక్క వైబ్రేషన్స్, ఆ గుడిలో ఉన్నటువంటి వైబ్రేషన్స్ వల్ల మనకి మనశ్శాంతంగా కలుగుతుంది. మన మైండ్ అనేది ప్రశాంతత కలుగుతుంది. మనం ఏం చేయాలి, మన జీవితంలో ఏం చేసుకుంటే మన ఈ ప్రాబ్లమ్స్‌లోంచి బయటపడగలము అనేటువంటి జ్ఞానాన్ని ఆ భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. అంత పవర్ ఉంటుంది గుళ్ళో. అలాగే మీరు ప్రతి శనివారం కూడా ఆవాల నూనెతోటి శని భగవంతుని యొక్క దీపాన్ని మీరు పెట్టడం. అలాగే మీరు శనివారం పూట అవకాశం ఉంటే ఈ నల్ల మినువులు కానీ, లేదు అనుకుంటే ఆవాల నూనె కానీ, లేదు అనుకుంటే నల్ల నువ్వులు కానీ, నల్ల మినువులు కానీ, నల్ల నువ్వులు కానీ, అలాగే ఆవాల నూనె కానీ దానం ఇచ్చినా, లేదు అనుకుంటే ఆవాల నూనె ఒక ప్లేట్లో వేసుకుని దాంట్లో మన ప్రతిబింబాన్ని చూసుకొని దాన్ని దానం చేసుకున్నాం, అన్నదానం చేసుకోవడం. అంటే మనం ఎక్కువ మందికి పెట్టలేకపోయినా ఒక ఆకలితో ఉన్నటువంటి వారికి నెలకు ఒక్కసారి అయినా సరే ఒక ఇద్దరికో ముగ్గురికో, ముసలివారు పాపం లెగిసి భోజనం తెచ్చుకోలేరు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. గుడి దగ్గర చూస్తుంటాం, బయట రోడ్డు మీద చూస్తుంటాం, వృద్ధ దంపతులు ఉంటారు. అలాంటి వారికి శాకాహారమైనటువంటి భోజనాన్ని మీరు కొని తెచ్చి వారికి ఇచ్చిన, లేదంటే రోడ్డు మీద శునకాలు ఉంటాయి, వాటికి ఆహారం మీరు ఇచ్చిన, లేదు ఇంటి మేడ మీద పక్షులకి కొంచెం బియ్యపు గింజలు, లేదు కొంచెం నీరు గిన్నెలతో పెట్టడం, ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల ఆ శని భగవానుడి యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుతాం.
మనం అనుకునేటువంటి విజయాలు సాధించుకోగలుగుతాం. ఇటు ఆర్థికంగా విజయం సాధించుకోగలుగుతాం. అలాగే భగవంతుని ఆధ్యాత్మికత, అలాగే భగవంతుని స్మరించుకోవడం, అలాగే ఆ దుర్గాదేవిని స్మరించుకోవడం, మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని మనం ఎప్పుడు స్మరిస్తూ ఉండడం, ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటుండడం, మన కులదైవాన్ని మనం ఎప్పుడు కూడా ఆరాధించుకోవడం, ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల కూడా మన జీవితంలో ఒక శక్తిని అంటూ పొందుతాం. ఆ శక్తి మనం ఎన్ని గ్రహాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా భగవంతుని యొక్క శక్తి అనేది మనకు వచ్చింది అంటే మాత్రం, భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందేము అంటే మన పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించుకోగలుగుతామండి. ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాం. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, పిల్లల ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, అలాగే ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి, ఇల్లు కొనుక్కోవడం, వాహనాలు కొనుక్కోవడం, అలాగే స్థలాలు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలా మనకి మన ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలన్నీ కూడా మనకి మళ్ళీ మనం సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి నరఘోషకి కూడా మాకు ఏదో ఒకటి చెప్పండి గురువు గారు అంటున్నారు. నరఘోషకి మీకు మనకు ఒకటే ఒకటండి. అంటే మిగతావి ఎన్ని చేసుకున్నా సరే అవేమి కూడా ఫలించకపోతే, అంటే మనం నిమ్మకాయలు కడుతుంటాము, కలబంద మట్టలు కడుతుంటాము, లేదంటే నరఘోష యంత్రాలు కడుతుంటాము, లేదంటే గుమ్మడికాయలు తీసుకొచ్చి కడుతుంటాము, బొడ్డు గుమ్మడికాయలు. ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు ప్రతి మంగళవారం కూడా కుటుంబ సమేతంగా అవకాశం ఉంటే సాయంత్రం టైంలో అయినా సరే హనుమంతుని యొక్క గుడికి వెళ్ళండి. దగ్గరలో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీ పేరు మీద అభిషేకాలు చేయించుకోండి. వెళ్ళేటప్పుడు తమలపాకులు దండ ఉంటే తమలపాకులు దండ తీసుకెళ్ళండి, లేదంటే ఒక నిమ్మకాయ అనేది పట్టుకెళ్ళి ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం, అలాగే కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్ని పెట్టుకొని చక్కగా అభిషేకం చేయించుకోండి. అలాగే మీకు ఇంకా అవకాశం ఉంది అంటే ఒక అర కేజీ, ఒక కేజీ ఒక తీపి పదార్థాన్ని, అంటే ఒక తీపి బూందీ కానీ, కాజా కానీ, జిలేబీ కానీ, ఏదైనా సరే స్వీట్ పదార్థం కానీ తయారు చేసి, లేదా ఇంట్లోనే కొంచెం పులిహార ఉంటే పులిహార, లేదంటే చిన్న బఠానీలు ఉడకబెట్టి బఠానీలు కానీ ఇలా చేసి తీసుకెళ్ళి ప్రసాదం కింద ఆ భగవంతునికి కొంచెం సమర్పించి మిగతాది అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మీరు ప్రసాదాన్ని మీరు పంచిపెట్టినట్లు. ఎందుకంటే ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి, రాని పక్షంలో అక్కడ ఒక 5 నిమిషాలు కూర్చొని శ్రీరామ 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 అనే నామాన్ని జపించినా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ సాధించుకోగలుగుతాం. మరీ ముఖ్యంగా మన కుటుంబం మీద ఈ జలసి ఏదైతే ఉందో, ఈ నరఘోష ఏదైతే ఉందో, ఏడుపు ఏదైతే ఉందో అది పట్టా పంచలైపోతుంది. మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, విదేశీయానం, విదేశాల్లో చదువులు, విదేశీలో మంచి సంబంధాలు రావడం, చాలా అంటే చాలా మార్పులు మనం ఈ 2025లో చూస్తాం. ఈ రోజు నుంచే మీరు మొదలు పెట్టండి. ప్రతి పని కూడా సక్సెస్ అనేది మన వెంటే ఉంటుందండి. ఎప్పుడైతే భగవంతుని మనం ప్రసన్నం చేసుకోగలుగుతాం, ఇంకా ఆ రోజు నుంచి కూడా మన పనుల్లో విజయాలు సాధించుకుంటూనే ఉంటాం. మనం శత్రువుల్ని దూరం చేసుకోగలుగుతాము. మిత్రులను దగ్గరని చేసుకోగలుగుతాం. కష్టకాలంలో 10 మంది వచ్చేటట్టుగా మనం చేసుకోగలుగుతాము. అలాగే అంతా కూడా అంటే ఇప్పుడు దాకా మనకి నెగెటివ్ వైబ్రేషన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా పోయి ప్రతిది కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ కింద వస్తదండి ప్రతి విషయంలో కూడా. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మీ జీవితానికి ఉపయోగపడేటువంటి, మీ పిల్లలు అభివృద్ధిలోకి రావడానికి, మీ భర్త ఆర్థికంగా స్థిరపడడానికి, మీరు అద్భుతంగా జీవితంలోని మంచి ఆరోగ్యంతోటి మీ కుటుంబం అంతా కూడా కళకళలాడేటట్టు, ఇంట్లో అత్తగారు, మామగారికి అంతా కూడా ఆరోగ్యాలు బాగుండేటట్టు ఏం చేసుకుంటే, మనకి ఎలాంటి పనులు చేసుకుంటే వాళ్ళంతా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉంటారో అవన్నీ కూడా మనం చాలా చక్కగా మంచి వీడియోలు చేసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.